Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో అక్కడ వచ్చేసి లగేజ్ ప్యాక్ చేసేసామన్నమాట. ఎక్కడికి అనుకుంటున్నారా? మైసూర్ అయితే కాదండి, మైసూరే వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇక్కడ ఒక పని ఉండేది, వెయిట్ చేసాము. ఇప్పుడు వచ్చేసి మేము Hyderabad అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఏంటి ఇంత సడన్గా అనుకుంటున్నారా? ప్రమోషన్కి అయితే కాదండి. నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలోనే చెప్తాను ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది, మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈరోజు రాఖీ ఫెస్టివల్ అయిపోయింది. ఈవినింగ్ ఇప్పుడు 5 అయ్యింది అనమాట. 5 o'clockకే బయలుదేరిపోతున్నాం. ఈరోజే బయలుదేరాలి. సో అలా అని చెప్పేసి అస్సలు 4 డేస్ నుంచి కొంచెం కూడా రెస్ట్ లేదు. చూడండి నా మొహం ఎలా అయిపోయింది అసలు. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ 5 అయింది. అది కూడా రాఖీ పండుగ రోజు. రాఖీ వీడియో చూసారు కదా, అదే రోజు ఈవినింగ్ అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. Hyderabad అయితే వెళ్ళబోతున్నాం. శ్రీకాకుళం నుంచి బస్సు అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఉండేది కానీ ఆ బస్సు అయితే మిస్ అయిపోయాము. ఇంకా శ్రీకాకుళం నుంచి అయితే వెళ్ళబోతున్నాం. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ ఒక బ్యాగ్ అండి, అండ్ ఇక్కడ ఒక బ్యాగ్, అక్కడ ఒక బ్యాగ్, టోటల్గా 3 బ్యాగులు తెచ్చాం కదా, అవి అయితే తీసుకుని వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఏదో అన్ని సర్దుతూ ఉన్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం? చూడండి ఫుల్ వర్షం అనమాట. ఇక్కడ 5 గంటన్నర సేపు జర్నీయే ఉంటుంది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మాది ఎప్పుడు హడావిడి పనే అండి. అసలు ఇంకా వ్లాగ్ చేద్దాం అనుకున్నా, గార్డెన్ చూపిద్దాం అనుకున్నా, ఏది అవ్వలేదండి అసలు చూపించడానికి. కొత్త కొత్తవి నాటారనమాట, అవన్నీ చూపిద్దామంటే అవ్వలేదు. హడావిడి హడావిడిగా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా కొంచెం సర్దాను, ఇంకా కిచెన్ అయితే సర్దలేదు. పిన్నికి చెప్పాను కొంచెం చూసుకోమని చెప్పి, ఎందుకంటే అసలు టైం అన్నదే లేదండి. రాఖీ పండుగ రోజు ఆ ఊరు ఈ ఊరు తిరిగి మళ్ళీ వచ్చి సర్దుకోవడం అంటే కష్టం కదా, అలా అని చెప్పేసి.
ఇంకా ఇంటి నుంచి 5:30కి అయితే బయలుదేరామండి. అసలు బస్సుకి అందుతామో లేదా అనేసి టెన్షన్, ఎందుకంటే ఫుల్ వర్షము. ఇంకా వర్షంలో ఆ కార్లో అసలు కనిపించదు కదా, అసలు ఎలా వెళ్ళామో మాకే తెలుసండి. అసలు చెప్పాలంటే ఇంత రిస్క్ చేసి వెళ్ళకూడదు, ఇంకా తప్పక వెళ్ళాము. కానీ మాకు చాలా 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 బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఎదురైందండి బస్సులో. అసలు నేను మీతో చెప్పకూడదు అనేసి అనుకున్నాను, కానీ చెప్పితే ఇంకా 10 మందికి ఉపయోగపడుతుంది కదా అన్నట్లుగా నేనైతే ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ నేను వాళ్ళతో చెప్పాను, బస్సు వాళ్ళతో నేను ఖచ్చితంగా వీడియోలో చెప్తానంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారనమాట. అది అసలు ఏం జరిగింది ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే మేము ఇంటి నుంచి బయలుదేరామా, చూడండి అసలు వర్షం ఎలా పడుతుందంటే అలా పడుతుంది. ఇంత వర్షంలో ఇంత ఫాస్ట్గా అసలు ఇలాంటి రిస్క్ అయిన జర్నీనే చెయ్యకూడదు. కానీ ఇంకా మేము ఎలాగో బయలుదేరిపోయాం కదా, టికెట్స్ కూడా అయిపోయాయి. అప్పటికి మేము ఇంటి నుంచి బయలుదేరినప్పటికీ కొంచెమే వర్షం ఉండే, ఇంకా బయలుదేరుతున్న కొద్దీ ఇంకా ఫుల్ వర్షం అనమాట. అసలు ఏమీ కనిపించలేదు. అయినా సరే ఇంకా వచ్చేసాము. ఇంకా ఇంకొక 10 minutes bus start అవుతుంది అనగా బస్సు వాళ్ళేమో మాకు కాల్ చేశారు, ఇంకెక్కడున్నారు, 7 o'clockకి ఎగ్జాక్ట్గా మేము బస్సు స్టార్ట్ చేస్తాము అనేసి అన్నారనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో మేబీ 5 to 10 minutes ఇలా లేట్ అవ్వచ్చండి, పిల్లలతో ఉన్నాము, ఫుల్ వర్షం పడుతుంది, అసలు అదే ఎంత స్పీడ్గా డ్రైవ్ చేసినా సరే అవ్వట్లేదు, ఒక్క 5 మినిట్స్ వెయిట్ చేయండి అంటే వాళ్ళేమో 7 o'clock కంటే 1 మినిట్ కూడా ఎక్కువైనట్టయితే మేము ఉంచము, ఇంకా స్టార్ట్ చేసేస్తాము అనేసి చాలా రూడ్గా చెప్పారు. ఇంకా సరేలే, ఇంకా 7 o'clockకే కదా, ఇంకా మన వల్ల ప్యాసింజర్స్ కూడా ఇబ్బంది పడతారు కదా అలా అని చెప్పేసి వాళ్ళు అనుంటారు అనేసి అనుకున్నామండి. సో ఇంకా ఎక్కేసాం కదా, అప్పుడు మేము ఏమీ అనలేదన్నమాట వాళ్ళకి. ఆ తర్వాత ఇంకా నేను అక్కడక్కడ మనకి వాష్రూమ్స్కి ఆపుతుంటారు కదండి. సో ఒక దగ్గర ఆపితే మా హస్బెండ్ కిందకి వెళ్ళేసి వస్తే కదా నేను మళ్ళీ వెళ్ళడానికి అవుతుంది, పిల్లలు ఉన్నారు. సో ఇంకా మా హస్బెండ్ వచ్చాక నేను కిందకి వెళ్తే ఇప్పటివరకు ఏం చేసావు అనేసి ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తిట్టినట్టు అరుస్తూ ఉన్నారనమాట. అసలు చాలా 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 కోపం వచ్చింది. ఇంకా మా హస్బెండ్ కూడా ఇగోండి ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు కదా, అసలు ఈయన పెద్ద ఆయనో లేదంటే ఇంకేంటో అసలు అర్థం కావట్లేదు. అంటే అతని ఏజ్కి తగ్గట్టు అసలు మాట్లాడట్లేదు. ఇంకా ఈ పక్కన ఉన్నారు కదా ఆయన చూసారా ఎలా రూడ్గా మాట్లాడుతున్నారో. ఒరిజినల్ది కూడా పెడదాం అనుకున్నాను కానీ పెట్టలేదు నేనైతే. సో ఇంకా నేనేం చెప్పానంటే ప్రతి ఒక్కటి కూడా నేను వీడియో తీస్తాను, నా ఛానల్లో పెడతాను, నాకు 5 lakhs subscribers ఉన్నారంటే ఏం చేసుకుంటావో చేసుకోపో, మా ఇష్టం, మేము ఇట్లనే మాట్లాడతాం ఇట్లనే చేస్తాం అన్నట్టు ఇంకా మాట్లాడారనమాట. సో ఈ బస్సు వచ్చేసి విక్రమ్ ట్రావెల్స్ అండి, శ్రీకాకుళం నుంచి 7 o'clock అనమాట. ఫస్ట్ టైము మేము ఈ బస్సు ఎక్కడము అండ్ ఫస్ట్ టైం ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేయడము. ఇంకా అక్కడ 11 o'clockకి ఒక దగ్గర వాష్రూమ్ కోసం అనేసి ఆపారు అని చెప్పాను కదా. ఫస్ట్ మా హస్బెండ్ వెళ్ళారనమాట. అంటే ఒకరు వెళ్తే ఒకరు ఉండాలి కదా పిల్లల్ని చూసుకోవడానికి. ఇంకా ఆయన వెళ్ళి వచ్చాక నేను వెళ్తుంటే ఏం చేసావు ఇంతసేపు ఇప్పుడా అనేసి అది ఇది అన్నారనమాట. ఇంకా నేనేమన్నానంటే పిల్లలు ఉన్నారు కదండి, పిల్లలు ఉంటే ఎవరో ఒకరు ఉండాలి కదా అనేసి అన్నాను. ఇంకా ఆ తర్వాత మా హస్బెండ్కి కోపం వచ్చి ఏమన్నారంటే, మేము ఎంత రిస్క్ చేసి 7 o'clockకి బస్సు ఎక్కడానికి చూసామో మాకే తెలుసు, చాలా రిస్క్ చేసాం వర్షంలో కూడా. సరే మీరు అన్న టైంకి మేము వచ్చాం కదా, మార్నింగ్ 7:30కి మాకు దించాలి కదా, మరి 7:30కి మీరు ఎగ్జాక్ట్గా దించకపోతే ఏం చెయ్యాలనేసి మా హస్బెండ్ అంటే, ఆయన ఉన్నారు కదా పెద్ద ఆయన, ఆయన ఏమన్నారంటే దించబాబు దించము, మీరు ఉంటే ఉండండి లేకపోతే దిగిపోండి, ఏంటి మీరు మాకు చెప్తున్నారు, ట్రాఫిక్ ఉంటుంది, ట్రాఫిక్ని బట్టి మేము నడుచుకోవాలి అనేసి అది ఇది అన్నారనమాట. మరి నేను అన్నాను అదే ట్రాఫిక్ మాకు కూడా ఉంటుంది కదా, అంత వర్షంలో మేము ఎలా ఫేస్ చేసి వచ్చామో మాకు తెలుసు అనేసి అంటే ఇంకా ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడారు. ఆయనే కదా పక్కనున్నారు కదా, అతను కూడా అలాగే మాట్లాడారు అనమాట. అంటే ప్యాసింజర్స్తో ఇంత వరస్ట్ బిహేవియర్ నేను ఫస్ట్ టైం అనమాట చూడటము. అందుకే నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని, లేదంటే నేను షేర్ చేసుకోపోయేదాన్ని ఇంత బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని మేము ఫస్ట్ టైం ఫేస్ చేసాం అన్నట్లుగా. ఇంకా మార్నింగ్ మాకు 7:30కి దించాల్సింది, అసలు 7:30కి కాదు కదా 8కి కూడా దించలేదన్నమాట. అంటే మనం ట్రైన్ కానీ బస్సు కానీ ఎక్కినప్పుడు మనము ఈ టైం అంటే ఎగ్జాక్ట్గా ఈ టైంకి దించుతారనేసి అసలు మనం అనుకోము. ఎందుకంటే ట్రాఫిక్ వల్ల కానీ ఏది కానీ సిగ్నల్స్ ప్రాబ్లం అవ్వడం వల్ల కానీ మనకి లేట్ అవుతుంది అనేసి మనం మైండ్లో ఫిక్స్ అయిపోతాము. ట్రైన్ అంటే ఎగ్జాక్ట్ టైంకి వెళ్తుంది, మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేయలేము, ఏం చేయలేము. కానీ బస్సు ఏంటంటే మనకు కాల్ చేసి అడుగుతారు కాబట్టి ఒక 2-3 మినిట్స్ 5 మినిట్స్ లేట్ అయినా సరే వెయిట్ చెయ్యాలి. ఎందుకు అనేసి అంటే లేట్ అయినప్పుడు మనం కూడా కోఆపరేట్ చేస్తున్నాం కాబట్టి మనకి లేట్ అయినప్పుడు కూడా వాళ్ళు కోఆపరేట్ చేయాలి. సో అదనమాట మేము వాళ్ళతో చెప్పింది. అండ్ నేను చెప్పాను ఏంటంటే నేను వీడియో తీస్తున్నాను, ఈ వీడియో నేను యూట్యూబ్లో పెడతాను, నాకు 5 lakhs ఉన్నారు అనేసి అంటే ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో, ఒకరు చెప్తే సరిపోతుందా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారనమాట. అందుకే నేను పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ 8:01 అయిందనమాట, 7:30కి దించాల్సింది 8 అయ్యింది. సో మేము అర్థం చేసుకుంటాం, మనమైతే అర్థం చేసుకుంటాం కదా, ట్రాఫిక్ వల్లనో ఏదో ఒక కారణం వల్ల ఒక గంట కాదు 2 గంటలు లేట్ అయినా సరే అర్థం చేసుకుంటాం కదా. సో వాళ్ళు కూడా అదే విధంగా అర్థం చేసుకోవాలి అనేసి మేము మాట్లాడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారనమాట. సో ఇది వచ్చేసి Hyderabad దగ్గర అనమాట, విక్రమ్ ట్రావెల్స్ అని చెప్పేసి, అందుకనేసి నేను పెట్టాను. నిజంగా అండి అసలు వరస్ట్ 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 సర్వీస్ అనేసి అయితే నేను చెప్తాను. ఇంత పబ్లిక్లో నేను చెప్తున్నానంటే మేము ఎలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేసామో మాకే తెలుసు. సో మీరు ఏదైనా బస్ టికెట్స్ బుక్ చేసుకోవాలి అనుకున్నా, ట్రావెల్ చేయాలనుకున్నా కొంచెం మంచి రేటింగ్స్ ఉన్నవైతే ఎక్కండి ఫ్రెండ్స్. మాకైతే ఇంకా తెలియక ఫస్ట్ టైం కాబట్టి ఎక్కేసాము.
సో నేను మీకు ఈ వీడియో ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే కనుక, అంటే ప్రతి ఒక్కరూ ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో మనకి ట్రావెల్ చేసినప్పుడు కంఫర్ట్గా ఉంటేనే మనము మన జర్నీ అన్నది సాఫీగా సాగుతుంది. లేదు అంటే ఇదిగోండి ఇలాగే వరస్ట్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకనేసి నేను మీతో షేర్ చేసుకున్నాను. సో మేము 7:30కి దిగాల్సింది, మేము 9కి కూడా దిగలేదన్నమాట. 9:05కు ఏమో దిగాము. సో అంత లేట్గా దిగామనేసి మేమేమి ఇబ్బంది పడలేదన్నమాట. అర్థం చేసుకుంటాం, ఎవరైనా ట్రాఫిక్ అన్నది మనకు చెప్పి రాదు, ఇంకా వర్షం అన్నది మనకు చెప్పి రాదు. సో ప్యాసింజర్స్ ఏ విధంగా అయితే అర్థం చేసుకుంటున్నారో డ్రైవర్స్ కూడా అదే విధంగా అర్థం చేసుకోవాలనేసి అయితే నేను అనుకుంటున్నాను. అదే మీతో చెప్పాలనేసి అయితే చెప్పాను అనమాట. అందరు డ్రైవర్స్ ఇలా ఉంటారనేసి అయితే నేను చెప్పనండి. ఒక 100కి ఇలాంటి ఒక 1% అయినా ఉంటారు అనేసి అయితే నేను తెలుసుకున్నాను, నేను కళ్ళారా చూశాను కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇంకా Hyderabad అయితే రీచ్ అయిపోయాము.
సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. సో చెప్పాను కదండి మా బాబాయ్ వాళ్ళది గృహప్రవేశం అనమాట. సో నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. Bye bye.